Hi యోస్, గుడ్ మార్నింగ్. సూర్య కాదు, వర్ష అయితే చిత్త కొట్టేసింది. ప్రజెంట్ అయితే ఈ షిరిడీలో ఉన్నాము. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ని చూసేసి, మొబైల్స్ అయితే not allowed. చంద్ర అయితే గుడ్ మార్నింగ్ చెప్తూ ఉన్నాడు, సూర్య అయితే లేదు. ఇక లోపలికి వెళ్ళి చూసేసి వద్దాం. మ్యూజియం కూడా ఉంది, మ్యూజియంకి ఫోన్ not allowed ఏమో, చూద్దాం కొన్ని. డే 16 అనేది షిర్డీ నుంచి స్టార్ట్ అయింది. మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందా, ఈరోజు ఇక్కడే స్పెండ్ చేస్తామా తెలియదు, అంతే చెప్పగలను. అయితే ఇక్కడ చెప్పల్స్, మొబైల్స్ అనేవి లాకర్స్ ఉన్నాయి, ఇక్కడ పెట్టేసి ఇంకా దర్శన్ క్యూ లైన్ లేకైతే వెళ్ళిపోవాలి. ఇక లేట్ చేయకుండా ఇక్కడ అన్ని ఫోన్స్ అన్నీ అక్కడ ఇచ్చేసి వెళ్ళిపోతున్నాను. ఫస్ట్ టైం ఇన్ నా లైఫ్లో ఫస్ట్ టైం ఈ టెంపుల్, ఈ ఊరికి టెంపుల్ దగ్గరికి రావడం అయితే అది మాస్ట్రో వీల్స్ పైనే సాధ్యమైంది, వితౌట్ పొల్యూషను. చాలా చాలా హ్యాపీ నేనైతే. అయితే వెళ్ళిపోదాం మనం అటువైపుగా, మొబైల్స్ అక్కడ పెట్టేసి. ఇలా ఇక్కడైతే మన చెప్పల్స్ అవి ఇచ్చేస్తే టోకెన్గా ఇస్తారు, ఇది ఒక నెంబరు. దర్శనానికి వెళ్ళేసి మళ్ళీ తర్వాత వచ్చి సబ్మిట్ చేయాలి. ఇదైతే మర్చిపోకూడదు, పోయినట్టే మన సామాన్లు. ఇక ఇక్కడైతే మొబైల్స్ అనేవి ఇచ్చేయాలి. ఇక ఇంతటితో ఈ వీడియో అనేది అయిపోతుంది, ఎందుకంటే ఇక మొబైల్ ఉండదు కాబట్టి. అంతేనండి. ఇక ఇక్కడ సబ్మిట్ చేసేద్దాం మొబైల్. అయిపోయిందండి దర్శనం అయితే అయిపోయింది. గుడి పరంగా అయితే లోపల మొత్తం ఎంటర్ అయ్యాను, మొబైల్స్ అక్కడ ఇచ్చేసి క్యూ లైన్లోకి ఎంటర్ అయ్యాను. కాస్త దూరం వెళ్ళాను. వెళ్ళిన నుంచి 3 అప్స్టేర్లు అయితే పైకి ఎక్కాలి, ఒక వెయిటింగ్ హాలు. అక్కడైతే ఒక 1 అవర్ అయితే వెయిట్ చేశాను. అక్కడి నుంచి ఫ్లాట్గానే ఒక కాస్త దూరం నడచాలి. అక్కడి నుంచి 2 అంతస్తులు దిగాలి, మళ్ళీ ఫ్లాట్గా నడచాలి, ఒక అంతస్తు పైకి ఎక్కాలి. అక్కడ బాబా సన్నిధి అనేది చూసుకొని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తే ప్రసాదాల కౌంటరు, కొన్ని దర్గాలు అలాంటివి, బయట మ్యూజియం, ఆ కాలం నాటి బాబా గారు వాడిన విసనకర్ర, కుర్తా, రోకలి, ఇలా ప్రతి ఒక్కటి ఆ కాలం నాటివి ప్రతి ఒక్కటి ఉన్నాయి అక్కడ ఆ మ్యూజియంలో. చూసేసాను, బయటకు వచ్చేసాను. యాత్ర చేసి పాత్ర కొనమన్నారు అందరూ. నేనైతే యాత్ర చేసి లడ్డూలు కొన్నాను. 100 రూపాయలు ఇచ్చాను, 3 లడ్లు ఇయ్య అంటే ఆయన 100 రూపాయలకి ఇచ్చి పారేసాడు. ఇక క్యూ లైన్లోనే దర్శనం చేసుకున్న వాళ్ళకు ఫ్రీగా ఒక లడ్డు అయితే ఇస్తారు. లడ్డు ఒకటి 20 రూపాయలు. నేను 100 రూపాయలు ఇచ్చి 3 ఇయ్య అంటే ఆయన 5గా ఇచ్చేసినాడు. ఆ 5 ఇది ఒకటి 6 లడ్లు ఉన్నాయి ఇప్పుడు క్యూ లైన్లో. ఇంకా వచ్చే వాళ్ళకు ఒక టోకన్ టైపు ఇదే అంటే ఇదే అదే అన్నం పెడతారు, అన్నానికి సంబంధించింది అనుకుంటాను. మీల్స్ అయితే మీల్ టైం 10 నుంచి, పొద్దున 10 నుంచి రాత్రి 10 వరకు. అలా గడిచిపోయింది. నేను అక్కడ లాకర్లో అయితే 11 వరకు టైం తీసుకున్నాను. మరి చూద్దాము, అది ఎక్స్టెన్షన్ చేసి ఇక్కడ ఉందామా లేకంటే స్టార్ట్ అవుదామా అని. వర్ష అయితే ఈరోజు వచ్చే మార్గాన లేదు. ఇప్పటికే ఈ ఒక్క షార్ట్ వీడియోని ఎక్కువ అయిపోయింది. ఇప్పుడైతే ఈ సాయి ప్రసాదాలయానికి అయితే వచ్చేసినాము. లోపల తినేసి వెళ్ళిపోదాం. దర్శనం చేసేటప్పుడే టికెట్లు అయితే ఇచ్చారు. ఈ టికెట్ చూపించాలేమో. అక్కడే ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్ అన్నీ బాగున్నాయి. జాగ్రత్తగా ఉండు, చైన్ స్నాచింగ్ అంట. మరి తినేసి తర్వాత కలుద్దాం ఏంటి అనేది. ఇలాగైతే ఉన్నాయి క్యూ లైన్లు. ఇదో అక్కడ లైవే అది, అక్కడ వీడియో అనేది. సుమారుగా పడతారు ఒక 3000 మంది వరకు ఇక్కడ పట్టొచ్చు. వెళ్తూ ఉన్నాం అలా ఒక టిప్పుకి ఒక 3000 మంది వరకు ఈ డైనింగ్ హాల్లో పట్టొచ్చు. అదే అక్కడ ఇచ్చారు కదా టోకను, ఆ టోకన్ అక్కడ ఇస్తే లోపలికి అలౌడు. ఇలా ఇలా ఎంట్రీ అవుతూ ఉన్నాం. ఇక్కడైతే బూందీ తయారు చేస్తున్నారు, ఏనుగు మొత్తం. అదైతే బూందీ తయారీ కేంద్రము.
कैमरा बंद करो.
ఈ అన్నప్రసాద్లో ఓన్లీ వీళ్ళు ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, సోలార్ ప్లేట్స్, వీటితోనే తయారు చేస్తూ చూపించారు. ఎక్కడ ఆ వెయిటింగ్ దర్శనానికి వెయిటింగ్ హాల్లో ఈ ప్లేట్స్నే చూపిస్తూ తీశారు. అంటే ఇక్కడ ఎలక్ట్రిసిటీని ఈ విధంగా ఉపయోగిస్తూ సోలార్ ద్వారా సోలార్ ప్యానల్స్ ఇవన్నీ, వీటితోనే మొత్తం ఆ వంటకు సంబంధించి పనిచేసే యంత్రాలన్నీ. శ్రీ సాయి ప్రసాదాలయ. ఇక అయిపోయింది మన విజిటింగ్ ఇన్ షిరిడీలో. మాస్ట్రో దగ్గరికి వెళ్ళి సెటప్ చేసుకొని వెళ్ళిపోదాం. ఉంది ఒక 2 కిలోమీటర్లు ఉంది అక్కడైతే వెళ్దాం. వెహికల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. హాయోస్, మన సెటప్ మొత్తం ఇక్కడ ఉంది, మాస్ట్రో అయితే అక్కడ ఉంది. ఇక మన సెటప్ పూర్తి చేసుకొని మన ట్రావెల్ అనేది కంటిన్యూ చేద్దాం. ఈ షిరిడి నుంచి డే 16 అనేది స్టార్ట్ అవుతుంది ఈరోజు. వెళ్దాం, ఎన్ని కిలోమీటర్లో వెళ్ళిపోదాం. నాసిక్ అయితే 98 కిలోమీటర్లు ఏమో ఉంది. చూద్దాం మరి ఎంత దూరం వెళ్తామో ఈరోజు. మాస్ట్రోపై కలుద్దాం. అయ్యోస్, మన రైడ్ అయితే షిరిడిని విజిట్ చేసాము. ఈ ప్లేస్ దగ్గర ఒక ఫోటో తీసుకోవాలనుకున్నాను, ఫోటో అయితే తీసి పారేశాను మన మాస్ట్రోతో. ఇక్కడ వితౌట్ పొల్యూషన్ అయితే వచ్చేసాము మనము ఇక్కడికి. ఇక ఈ షిరిడీని అయితే వదిలి వెళ్ళిపోదాం మనము. ఇంకా నాసిక్ వైపుగా వెళ్తున్నాము. ఏ టైంకి ఎక్కడికి చేరుకుంటామో తెలియదు. ఇక మాస్ట్రోపై కలుద్దాం. షిరిడీలో నుంచే మన రైడ్ అయితే కొనసాగింది. వెళ్ళిపోదాం ఇక ఈ ప్లేస్ను వదిలి వితౌట్ పొల్యూషన్. చాలా చాలా హ్యాపీ ఇక్కడికి కూడా వచ్చేసినందుకు. ఇక వెళ్ళిపోదాం మన డెస్టినేషన్ల వైపు. షిరిడీకి బాయ్ బాయ్ చెప్పేస్తూ ఆల్మోస్ట్ ఇక షిరిడీని దాటేస్తున్నాము. సాయిబాబా గారు అప్పట్లో నిజంగా చెప్పాలంటే అప్పట్లో ఆయన వాడిన వస్తువులన్నీ ఇప్పటికీ ఇంకా ఉన్నాయి. ఆ రోకలైనా కానీ ఆ మ్యూజియంలో ఆయన వేసుకున్న ఈ చెద్దర్ అనే కోటు లాంటిదైనా కానీ ఇంకా అలానే ఉన్నాయి ఆ మ్యూజియంలో అయితే. చాలా హ్యాపీనెస్ వితౌట్ పొల్యూషన్ చేరుకున్నందుకు సాయినాథ్ మందిరానికి. ఇక వెళ్తూ ఉన్నాం. Bye bye Shirdi. Road మధ్యలో బ్రిడ్జిలు అయితే భలే వేసినారు. స్టెప్స్ ఎక్కే వాళ్ళకు స్టెప్స్, వెహికల్స్ పోవాలన్నా కానీ అలా వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చి, ఇలా వచ్చి, ఇలా వెళ్ళి మళ్ళీ అలా వచ్చి ఆ విధంగా వేసినారు. వెళ్ళొచ్చు, బైక్స్ అయినా కూడా వెళ్ళొచ్చు, చిన్న సైజు ఆటో అయినా కూడా వెళ్ళొచ్చు. బాగుందబ్బా. ఇందో చూడండి, 2 లేయర్లుగా అక్కడి నుంచి అట్టొచ్చి అట్టొచ్చి బైక్స్కైనా అదే ఇట్లా రోడ్డు మధ్యలో దాటకుండా ఇంత చిన్న రోడ్డు అయినా కానీ ఆ విధంగా సెట్ చేసినారంటే ఇక నేషనల్ హైవేస్ పైన కానీ సెట్ చేస్తే ఓవర్ టేకులు ఉండవు అసలుకు.
యాక్సిడెంట్స్ అనేవి జరగవు నాకు తెలిసి ఈ విధంగా సెట్ చేస్తే. ఈ స్టేట్ హైవే పైన ఇట్లా పెట్టినారంటే స్టేట్ హైవేనే ఇది. ఇక ఊరి మధ్యలో నుంచి నేషనల్ హైవే కలుస్తుంది. అది ఏ నేషనల్ హైవేనో చూడలేదు నేను. షిరిడి సాయిబాబా విగ్రహాన్ని కూడా ఒక పెద్ద విగ్రహంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నా నేను. రోడ్స్ అన్ని షాక్ మీద షాక్ ఇస్తున్నాయి. NH 160, నేను ఇంకా ఇది స్టేట్ హైవే అనుకున్నా. ఆ సర్కిల్ నుంచి ఇటు వచ్చినప్పుడు ఈ రోడ్డు అయితే పర్లా కాదు, క్లాస్గానే ఉంది. నిన్నటి ఆ షిరిడి డైరెక్ట్ కచ్చా పచ్చా రోడ్ల కంటే అది ఒక రెట్టు అయితే ఇది 100 రెట్లు మేలు. ఇక దగ్గరలోనే నేషనల్ హైవే కలుస్తుంది. ఆ పక్క నుండే హైవే ఇది కలిసి ఇంక డైరెక్ట్ నాసిక్ వైపే, మధ్యలో లేదు, ఇంకా డైవర్షన్లుగా ఎటు లేదు. అక్కడెక్కడో ఉంది, చూద్దాం మరి అక్కడెక్కడో వరకు వెళ్తామో లేకంటే మధ్యలోనే ఆగిపోతామో లేకంటే ఫైనల్గా నాసిక్కే రీచ్ అయిపోతామో. మట్టి అయితే నల్లగానే ఉంది. ఏడో బోర్డు ఉంది, పోతాం ఆ బోర్డు కాడికి.
సాక్షాత్తు ఆ ఈశ్వరునికి అంకితమైన ఈ గుడి 11, 12వ శతాబ్దం కాలం నాటిది. మేమైతే పొల్యూషన్ చేయకుండా ఈ ప్రదేశానికి కూడా వెళ్ళాము. తప్పకుండా వీడియో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. చాలా పురాతనమైన.